చిన్న బాతు పిల్ల కప్పని రక్షించిన కథ ఇది. Chinni Kathalu Cheppanaకి స్వాగతం. ఒక చిన్న కొలనులో ఒక చిన్న బాతు పిల్ల తల్లితో సహా ఉండేది. ఆ బుజ్జి బాతు పిల్ల ఎంతో సంతోషంగా ఆడుకుంటూ పాడుకుంటూ తిరిగేది. అందమైన సీతాకోక చిలుకలను చూస్తూ వాటి వెంటపడేది. అలాగే అందమైన సరస్సులో హాయిగా ఈత కొడుతూ ఉండేది. అలాగే అది ఒకరోజు ఈత కొడుతూ ఉండగా ఒక చోట ఒక కప్ప కనిపించింది. బాతు పిల్ల కప్పని దాటుకుంటూ వెళ్ళబోయింది. కానీ దానికి ఒక అనుమానం వచ్చి తిరిగి చూడగా కప్ప ఆకుల మధ్య చిక్కుకున్నట్టుగా అనిపించింది బాతు పిల్లకి. కప్ప దగ్గరకు చేరుకొని కప్పని బయటకు లాగి సాయం చేసింది బాతు పిల్ల. కప్ప ఆపద నుండి బయటపడి చెంగు చెంగున నీటిలో గెంతింది. చిన్ని బాతు పిల్ల కప్పని రక్షించిన విధానం చూశాయి అక్కడున్న మిగిలిన జంతువులు. అక్కడున్న చిన్న చిన్న జంతువులన్నీ బాతుని ప్రశంసించాయి, చప్పట్లతో హర్షం వ్యక్తం చేశాయి. చిన్ని బాతు పిల్లకి ఎంతో సంతోషం అనిపించింది. మిగిలిన జంతువులతో కలిసి చక్కగా అక్కడ గెంతింది. వాటితోనే అక్కడ కాసేపు గడిపి తర్వాత మళ్ళీ కొలంలో ఈదుకుంటూ తల్లి దగ్గరికి ప్రయాణమైంది బుజ్జి బాతు పిల్ల. ఆ రోజు తను చేసిన మంచి పనిని తన తల్లికి చెప్పాలని ఆరాటం కలిగింది బుజ్జి బాతు పిల్లకి. సంతోషంగా తల్లిని చేరుకొని తను చేసిన మంచి పనిని తల్లి బాతుకు చెప్పింది బుజ్జి బాతు పిల్ల. తల్లి బాతు పిల్ల ఎంతో సంతోషించి పొగిడింది చిన్ని బాతు పిల్లని. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana.